ఆమెకి ఇచ్చేయండి సెక్రటరీ.
శ్రీశైలం
ఇంకా బాగున్నారా? ఎండిఓ గారు అది ఆమె చేయితే అది కనుక్కున్నారా? ఇంతకుముందు ఇచ్చిన చూడు మలక ఏం చెప్పు
సార్. అది సచివాలయం వెరిఫికేషన్ అయిపోయింది, ఎంపీడీ వెరిఫికేషన్ అయిపోయింది, సోషల్ ఆడిట్ దగ్గర జేసీ దగ్గర పెండింగ్ సార్. సోషల్ ఆడిట్ అయిపోతే ఈకేవైసీకి తమ్ము నేమ్ వస్తుంది, తమ్ము వేసేసారు డబ్బులు వస్తుంది
సార్. అది జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోయిందంటమ్మా పెండింగ్, ఆడైపోతాను అయితే వేలి ముద్రలు తీసుకొని చేస్తారు సరే. ఇంత ఎందుకు
మా ఊరికి ఒకసారి రండి సార్,
క్రాస్కి వస్తానులే, నెక్స్ట్ వారం అట్లా వస్తానులే, సరేనా?
Okay sir.
మొత్తం ఇంకా ఊరంతా అంతా తిరగాల కదా. పోయిస్తానా?
Okay sir, okay sir.
ఏం మునకనా? ఇంకా మునగలే కదా. అందరికి ఊరే రాసి ఇచ్చినారా? ఎన్ని ఎకరాలు పోతుంది? పోతుందని ఎవరు చెప్పినారు?
అట్లా అంటావు, రంగు పట్టించిపోయినారు వాళ్ళు ఊరు ముందర, అందరూ భయపడుతున్నారు మునుగుతాయి మునుగుతాయి
ఒకటి డ్యాము
పని చేస్తా అంటే వీళ్ళందరూ మాకు లెక్కికుండా పట్టకట్టుకుంటున్నారు.
మీ భూములలో కాదు పని చేయటం లే కదా.
పని చేయాలి వాళ్ళకి
మళ్ళీ
సర్పంచులు మమ్మల్ని పంపుతారు MLA దగ్గర పోదాం.
నేనే వచ్చినా కదా, ఇంకేమే
మేము నువ్వు అరుస్తామని మేము రాలా, నువ్వు ముందునే అరిచినావు.
మునిగిపోయిందా? ఎవరు చెప్పినారు? మీది మునిగితే మీరేం అడగక్కర్లే, మేమే ఎంత రేట్ అవుతుందో దాన్ని మంచి రేట్ ఇప్పించేసి తీసుకుంటాం, సరేనా? మునకపోతే ముట్టం, మునక్కపోతే ముట్టం. ఏం కా? ఎవరు? మీ భర్త చనిపోయినారా? ఎన్నాళ్ళైందమ్మా? ఎలా చనిపోయినాడు? ఎలా చనిపోయినాడు? వెల్ఫేర్ ఎవరు? ఏమ్మా సంవత్సరం నుంచి ఎందుకు రాలే?
సార్ వాళ్ళ అమ్మోళ్ళు
రేషన్ కార్డు ల్యాండ్ ఉండే సార్, ల్యాండ్ డివైడ్ చేసినాం రీసెంట్గా, ఎలిజిబుల్ అవుతుంది అందుకోసం.
ఎన్నాళ్ళైంది రేషన్ కార్డు వచ్చి?
రేషన్ కార్డు ఇంకా రాలేదు.
రేషన్ కార్డు ఇవ్వకపోతే ఇంకెట్లా చేస్తున్నాం?
రేషన్ కార్డు వాళ్ళ అమ్మోళ్ళ దాంట్లో ఉంది సార్.
అమ్మోళ్ళ దాంట్లో
ఉంది కదా, మరి అది ఎన్నాళ్ళ నుంచి ఉంది? మరి సంవత్సరం నుంచి పెన్షన్ ఎందుకు రాదా?
వాళ్ళ అమ్మోళ్ళ దాంట్లో పెట్టిస్తామంటే మా అమ్మోళ్ళ దాంట్లో వద్దని సార్.
రేషన్ కార్డు కావాలనేసి
రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది అట్లా.
సపరేట్ రేషన్ కార్డు ఇస్తున్నారా? వాళ్ళు అతనికి వీళ్ళకి ఇద్దరికి చేస్తే సరిపోతుంది. వాళ్ళ అమ్మ దాంట్లో ఎందుకు పెడతారా?
కావడం లేదు సార్. కావడం లేదు.
ఎందుకు వీళ్ళిద్దరు సపరేట్ ఉన్నారు కదా?
సపరేట్గా లేదు సార్, వాళ్ళ అమ్మల దాంట్లో ఉన్నారు సార్.
వాళ్ళ అమ్మ దాంట్లో ఎవరు ఉన్నారు?
వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న, ఇద్దరు, వీళ్ళిద్దరు ఉన్నారు సార్.
అవును, వీళ్ళని తీసేస్తే మళ్ళీ వాళ్ళమ్మ దాంట్లో ఉంటే
తీసేదానికి కావట్లేదు సార్. డిఎస్ఓ ఆఫీస్
చేసే కావడం లేదని అన్నాడు అన్న.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా పెన్షన్ వస్తుందా?
వీళ్ళిద్దరికీ కావడం లేదు. వాళ్ళు మీ అమ్మలు లేదు సార్, రాలేదు.
ఎవరికి రావు. అందుకే సార్ పెట్టినాను. ఆ ఫస్ట్ నుంచి చెప్తున్నాం సార్ పెట్టుకొని, మా అమ్మోళ్ళ కార్డు వద్దు, నాకు సపరేట్ కార్డు కావాలని సార్.
సపరేట్ రేషన్ కార్డు కావాలనేసి పెన్షన్ పెట్టించలేదు సార్.
ఈమె
నేను ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేసుకున్నారు. వాళ్ళ రేషన్ కార్డులోనే పెన్షన్ పెట్టేద్దాం అనేసి నిన్ననే వచ్చినాయి సార్.
సంవత్సరం నుంచి ఎందుకు పెట్టుకోలేమ్మా? సంవత్సరం నుంచి ఎందుకు పెట్టుకోవటం లేదు?
మేము అడిగినా వద్దంటుంది సార్, నాకు సపరేట్ కార్డే కావాలంటుంది సార్.
వాళ్ళ హస్బెండ్ కార్డులోకి యాడ్ చేసేదానికి వాళ్ళ హస్బెండ్కి ల్యాండ్ ఉంది.
ఇప్పుడు పెట్టుకోమ్మా, తర్వాత కావాలంటే కార్డు వచ్చినప్పుడు చూసుకోవచ్చు, సరేనా? అట్లెట్లా ఇంత ఎందుకు అంత మొండిగా? ఏం పేరు?
పార్థు సార్.
పార్థువా? బాగున్నా పెద్దమ్మా? బాగున్నారమ్మా? ఉన్నాయా బావిలో నీళ్ళు? పులుగు వచ్చినాయా?
వాళ్ళ నీళ్ళు పారుతా అంటే ఇందా నాలుగెన్ని నాలుగైదు ఇళ్ళు ఉన్నాయి అంటే ఇట్లా ట్యాంక్ ట్యాంక్తోనే నీళ్ళు అన్నీ పోతారు.
వ్యవస్థలో అన్ని ప్రభుత్వాలే చేయాలా, అన్ని MLAలే కూడా కసులతో సహా ఊడ్చాలంటే ఏడైతా అంటది. సామాజిక స్పృహ. నమస్తే అప్ప కృష్ణప్ప గారు. పర్లేదు లేప్ప. మీరేం నా కోసం వచ్చినారా? వైస్ ఎంపీపీ ప్రోగ్రామా దానికోసం వచ్చినారా? మొన్న హీరో సిద్ధుస్ ఇంకా మన ఇంటికి ఎట్లా వస్తున్నా మునకనా?
మాకు భూమి ఉండేది.
మునిగిపోతే డబ్బులు ఇస్తాం.
10 ఏళ్ళ కింద సాగులో ఉన్నాము సార్. సాగు కూడా రాసింది లేదు. 30-40 ఏళ్ళు అవసరం ఏంటి
ఇప్పుడు పాస్బుక్స్ ఏమైనా ఉన్నాయా?
పట్టపుస్తకాలు ఏం లేదు సార్.
లేవు, సాగులోనే ఉన్నాము.
విఆర్ఓ ఈ సాగులేకి ఎక్కిపా, మళ్ళీ కాంపెన్సేషన్ చేసేటప్పుడు మళ్ళీ తలకాయ నొప్పి ఉంటుంది.
లేదు సార్.
అడంగలేక సాగులేకి ఎక్కిచ్చేస్తా తీసుకో. మళ్ళీ కాంపెన్సేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఏం రికార్డు ఉందని చెక్ చేస్తాం. అర్థమవుతుందా? Thank you. ఏమి ఇంట్లో
వెనక్కి
లేదు సార్, వస్తుంది ఇల్లే కాపునేస్తాం సార్.
ఇది ఇచ్చినారా మొన్న? ఓకే.
వెనక్కి వెనక్కి అన్న.
అది ఎవరెవరు ఉన్నాయో విఆర్ఓ గారు చూసుకో. మళ్ళీ వాళ్ళకు మనం కాంపెన్సేషన్ పే చేయాలంటే రికార్డ్స్లో ఏం లేవని వస్తాయి. సో అలా ఎవరైతే సాగులో ఉన్నారో, దొంగ చేయమంటాంలా, ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకి చేసేటట్లు చూడండి. ఏం డాక్టర్ కేసెస్ ఏమున్నాయి?